పైన అక్క, మీరు పైన
వీళ్ళ పై నుంచి ఇటు నాకు దగ్గరగా రండి.
మీరు కింద ఉండండి.
పిల్లలు ఏంటిది? ఏంటిదిరా ఇది? ఎవరి చర్చి ఇది? ఎవరి చర్చిరా చెప్పండి, ఎవరిది? గట్టిగా చెప్పండి. మనదే. మనదేనా? ఏముంది దీని మీద? షెకెం మన చర్చి బయటికి వెళ్ళి చూడండి, ఇలాగే ఉందా? సేమ్ ఇంతే ఉందా మన చర్చి బయట కూడా? సిలువ ఇవన్నీ అలాగే ఉన్నాయా? గేట్ ఉందా మన చర్చికి? పెద్ద గేట్ ఉంది కదరా, ఆ గేట్లో నుంచి వచ్చారా మీరు? ఇప్పుడు వచ్చారా? ఏంటిది ఇది? మన చర్చ్ కదా, మన సంఘం. అర్థమైందా? మన థీమ్ ఏంట్రా? నీ విలువ తెలుసుకో. నీ విలువ తెలుసుకోలో ఈరోజు మనం మన సంఘంలో మన విలువేంటో తెలుసుకుందామా? అర్థమైందా? చర్చిలో మీ విలువేంటో తెలుసుకుంటారా? చెప్పండి రా, గట్టి చెప్పండి. తెలుసుకుంటామక్క అనండి. అమ్మాయిలే తెలుసుకుంటారంట, అబ్బాయిలు తెలుసుకోరా? ఏ చెప్పండి, అబ్బాయిలు చెప్పండి. వినపడట్లేదు. వెరీ గుడ్, తెలుసుకుంటారా? అక్క మీరు గేట్ ఓపెన్ చేస్తారా? కొంచెం ఓపెన్ చేస్తే గేట్ వెనకాల మనం చర్చిలోకి వెళ్దాం. గేట్ తీసుకుని వెళ్దామా? వెళ్దామారా? గేట్ తీస్తున్నారు. ఏముందిరా? మీకు ఎవరికైనా కనిపిస్తుందా? కనిపిస్తుందా? ఏముంది ఇక్కడ? ప్రభువునందు నీకు అప్పగింపబడిన, కనిపించట్లేదు మీకు? కనిపించట్లేదా? కొంచెం ఇటు. ఇప్పుడు కనిపిస్తుందా అందరికీ? ఒకసారి మళ్ళీ చెప్దాం. ప్రభువునందు నీకు అప్పగింపబడిన పరిచర్యను నెరవేర్చుటకు దానిని గూర్చి జాగ్రత్త పడుడి. కొలస్సీ 4:7. అర్థమైందా? అర్థమైందా? సంఘంలో ఏముంటుంది మనకి? ఏబిసిడీలు నేర్పిస్తారా? వాళ్ళు నేర్పిస్తారా? పరిచర్య నేర్చుకుంటాం మనం కదా, దేవుని పని నేర్చుకుంటాం కదా. అర్థమైందా? దేవుని పరిచర్య చేయడం ఎంతమందికి ఇష్టం కదా? ఆ పరిచర్యని మనం ఎలా చేయాలంట? సంఘంలో నమ్మకంగా చేయాలంట. అర్థమైందా? నమ్మకంగా చేస్తే అప్పుడు సన్నిధిలో నీ విలువ. అర్థమైందా? సంఘంలో నీకు విలువ. ఓకేనా? అదే ఈరోజు మన కండద వాక్యం. ఇంకొకసారి చెప్పుకుందామా? ఇంకొకసారి అబ్బాయిలు ఒకసారి చెప్తారు, అమ్మాయిలు ఒకసారి చెప్తారు. ఎవరు గట్టిగా చెప్తారో విందాం. ఓకేనా? ఫస్ట్ ఎవరిని చెప్దాంరా? గర్ల్సే చెయ్యెత్తారా? ఫస్ట్ వాళ్ళే చెప్తారంట. సరే, అమ్మాయిలు గట్టిగా చెప్పాలి. ప్రభువునందు నీకు అప్పగింపబడిన పరిచర్యను నెరవేర్చుటకు దానిని గూర్చి జాగ్రత్త పడుడి. కొలస్సీ 4:7. అరే అమ్మాయిలు ఇప్పుడు మనం సైలెంట్గా ఉందాం, అబ్బాయిలు ఎంత గట్టిగా చెప్తారో చూద్దాం, సరేనా? అబ్బాయిలు చూస్తాంరా మీరు ఎంత గట్టిగా చెప్తారు. మా అమ్మాయిలు చాలా గట్టిగా చెప్పారు, ఓకేనా? మరి మీరు గట్టిగా చెప్తే మా అమ్మాయిల చెవులు గుయ్యమనాలి, అంత గట్టిగా చెప్తారా? సరే చెప్దాం. అమ్మాయిలు మీరు సైలెంట్గా ఉండండి. ప్రభువునందు అబ్బో నీకు అప్పగింపబడిన పరిచర్యను నెరవేర్చుటకు దానిని గూర్చి జాగ్రత్త పడుడి. కొలస్సీ 4:7. బాగా చెప్పారు అమ్మాయిలు. అబ్బాయిలు క్లాప్స్ కొడతారు ఇప్పుడు, గట్టి కొట్టాలి. చాలా గట్టిగా చెప్పారు అబ్బాయిలు. సరే, ఇప్పటికిప్పుడు మీలో ఈ కండవాక్యం ఎవరైతే వచ్చి ఇక్కడికి చెప్తారో అన్న వాళ్ళు వాళ్ళకి చాక్లెట్ ఇస్తారు. ఇప్పటికిప్పుడు నేర్చుకున్నారు కదా, ప్రభువునందు నీకు అప్పగింపబడిన పరిచర్యను నెరవేర్చుటను గూర్చి జాగ్రత్త పడుడి. కొలస్సీ 4:7. ఎవరైనా స్పాట్లో ఇప్పటికిప్పుడు చెప్పిన వాళ్ళకి చాక్లెట్. ఎవరు వస్తారు అబ్బాయిల నుంచి? వెరీ గుడ్ దారా. 17 కదా, సారీ సారీ, అరే 17 రా, సారీ 17 చెప్పు. చూసి చెప్తావా? చూడకుండా చెప్పాలి.
ప్రభునందు నీకు అప్పగిపిదరిన అప్పబడిన పరిచర్యను నమ్మకంగా చేయుడి. తులసి తులసి కొలసి 4:17.
అరే చాలా ధైర్యంగా వచ్చి చాలా గట్టిగా చెప్పాడు రా. ఏదేమైతే ప్రయత్నించాడు. గట్టి క్లాప్స్ కొడదాం గట్టిగా. ఇద్దాం. వాడు ధైర్యంగా వచ్చినందుకన్నా వాడికి చాక్లెట్ ఇద్దాం. గోపాలన్న చాక్లెట్ నువ్వే. అమ్మాయిల్లో నుంచి ఎవరైనా ఒక్కళ్ళు, పెద్ద అక్కాయిలు చాలా మంది ఉన్నారు చివర, చిన్నపిల్లాడు వచ్చి చక్కగా చెప్పాడు. ఆ యాపిల్దా, కొలసి, తులసి కాదు కొలసి. దా యాపిల్ దా, ఇద్దరు యాపిల్స్ వచ్చారు రండి. నువ్వు కొట్టరా.
ప్రభునందు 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 అప్పగించిన పరిచర్యను నెరవేర్చును జాగ్రత్తగా పడుడి, జాగ్రత్త పడుడి. కీర్తనలు తులసి 4:17.
Very good. Apple కూడా గట్టి క్లాప్స్ కొడదాం, ధైర్యంగా వచ్చింది. ఏంట్రా తులసి కాదు కొలసి. ఏంటి? కొలసి 4:17. ఓకే చెప్పాడు.
ప్రభునందు
చెప్పు చెప్పు.
మీకు అప్పగించిన పనిని పరిచర్యను జాగ్రత్త నుండి నేర్చుకుని. కొలసి 4:17.
సరే, మొత్తానికి ట్రై చేసింది యాపిల్ కూడా. ఎవరో బాయ్స్లో చెయ్యెత్తారా, గట్టి చెప్పేవాడు. చెప్తావా? మళ్ళీ ఇక్కడికి వచ్చి కొంచెం కొంచెం చెప్పకూడదు, గట్టి చెప్పాలి. దా ఒకసారి నేను చెప్తా వినండి. ప్రభువునందు మీకు అప్పగింపబడిన పరిచర్యను నెరవేర్చుటకు దానిని గూర్చి జాగ్రత్త పడుడి. కొలసి 4:17. వీడు చెప్తాడంట, ఇద్దామా? చెప్పరా.
ప్రభునందు నీకు అప్పగింపబడిన పరిచయమును నమ్మకంగా గుర్తి నెరవేర్చుటకు జాగ్రత్త పడుడి. కొలసి 4:17.
వెరీ గుడ్. గట్టి క్లాప్స్ కొడదారా, గట్టి కొడదాం, క్లాప్స్ కొడదాం గట్టిగా. అమ్మాయిలు ఎవరు అట్లా, అబ్బాయిలు చూడండి ఎంతమంది వస్తున్నారు. వెరీ గుడ్ దా.
ప్రభువునందు నీకు అప్పగింపబడిన పరిచర్యను నెరవేర్చుటకు దాన్ని గూర్చి జాగ్రత్తపడుడి. కొలస 4:17.
Very good. అరే గట్టి క్లాప్స్ కొడదాం, గట్టి కొట్టాలి, అబ్బాయిలు కొట్టండి రా. ఇగో చక్కగా అమ్మాయి వచ్చింది, చెప్పిద్దామా? చెప్పు.
యెహోవా నా కాపరి.
ప్రభునందు నీకు అప్పగింపబడిన పరిచర్యను అది చెప్పాలి,
ప్రభునందు నీకు అప్పగించిన పరిచర్య
నెరవేర్చుటకు
నెరవేర్చుటకు జాగ్రత్త పడుడు.
జాగ్రత్త.
తులసి 4.
17.
17.
Very good. గట్టి క్లాప్స్ కొడదాం. వచ్చిందా కండవాక్యం? వచ్చిందా? మధ్యాహ్నం మీకు లెసన్ చెప్తారు కదా, ఆ లెసన్కి సంబంధించిన కంఠత వాక్యం కూడా ఇదే. అర్థమైందా? సాయంత్రం కంఠత వాక్యం రాయండి అని వస్తుంది మనకు బుక్లో. అప్పుడు ఈ కంఠత వాక్యం రాయండి. ఈ లోపు నేర్చుకుంటా ఉండండి, ఓకేనా?